పామిడే కదా ఇది? అది కాదన్నా, ఈడ ఆడ ఆవు పేడ అన్ని కొంటారంటనే, ఆడ మనుషులు పేగుని కొంటారంట కదా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
మనుషులు పేగుని కొంటారంట కదా, మనుషులు పియ్య.
మంచి పేగులు ఎవరు బా? మంచి ప్రియా, మంచి ప్రియా ఎవరు బా?
నేను అనంతపూర్ నుంచి పొద్దున్నే ఏరికి తెచ్చినాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే చెప్తా.
నాకు తెలియదు, ఏమో తెలియదు
ఎవరు ఇక్కడ కొంటారంటనే. ఇట్లా పట్టుకో చెప్తా, ఇట్లా పట్టుకో చెప్తా.
తెలియదు. నేను ముట్టాను, తెలియదు, నేను ముట్టాను.
చెప్పునా? కానీ నీకేమన్నా తెలుసా?
మాకు తెలియదు, నేను అట్లా అడిగి మాకు తెలియదు బాబు.
ఎవరైనా తెలుసుంటే చెప్పునా? నువ్వేం వెనక్కి పోతున్నావు?
నాకెందుకు వచ్చింది అట్లా అడిగి, నాకెందుకు వచ్చింది అట్లా అడిగి.
ఇట్లా పట్టుకో, ప్యాంటు జారిపోతుంది. ఇట్లా పట్టుకో, పట్టుకోనా? ఇట్లా పట్టుకో, నా ప్యాంట్ వేసుకుంటా, ప్యాంట్ ఎక్కించుకుంటా.
నువ్వు పట్టుకోరు, పట్టుకోను.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోనా?
ఎందుకు పట్టుకోవాలి బాబు నేను, ఎందుకు పట్టుకోవాలి బాబు నేను?
ప్యాంట్ ఎక్కించుకుంటా.
కింద పెట్టి ఎక్కించుకో.
ఇట్లా పట్టుకో, కింద పెట్టకూడదు. అది దేవునితో నాకు అమ్ముడు పోయే దేవునితో సమానం. ఇట్లా పట్టుకో, అమ్ముడు పోయే దేవునితో సమానం. ఇట్లా పట్టుకో.
ఏంటి ఎమ్మడి పట్టి
బంగారు అట్లా అది రెండు వేలు, రెండు వేలు కొనుక్కుంటారని చెప్పినారు. పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకో. ఏ అట్లా పట్టుకుంటావు బా, ఏ అట్లా పట్టుకుంటావు బా.
నేను పట్టుకోనే పట్టిస్తానావు, నేను పట్టుకోనే పట్టిస్తానావు.
గలీజ్ కదా, అట్లా పట్టుకోకూడదు నువ్వు. ఏమన్నా అట్లా ఓపెన్ చేసి జేబులో పెట్టు, జేబులో పెట్టినా చెవులో చెవులో
బాబు పెట్టుకో, నేనన్నా పెట్టుకో బాబు, నేను ఇచ్చినాను, ఏం చేసుకో.
చెప్పు. నా రెండు వేలు వస్తాను, నీకు వెయ్యి, నాకు వెయ్యి.
నాకు రెండు వేలు కదా, నువ్వు పదివేలు ఇచ్చినా వద్దు నేను కాడు. నాకు రెండు వేలు కదా, నువ్వు పదివేలు ఇచ్చినా వద్దు నేను కాడు. పదివేలు ఇచ్చినా నాకు, పదివేలు ఇచ్చినా నాకు.
నీకు వెయ్యి, నాకు వెయ్యి. ఎవరైనా ఉంటే చెప్పు. ఈడాడ అమ్ముతారు, ఈడే హై స్కూల్ ఇదే కదా, హై స్కూల్. ఈడ హై స్కూల్ పక్కన బండ్లు పెట్టింటారు, వాళ్ళ నడుగు అమ్మిస్తారు వాళ్ళకు.
అక్కడ ఉన్నారు చూడు.
హై స్కూల్ ఈ పక్క అన్నారు. రెండు వేలు వస్తుంది వాళ్ళకు, వెయ్యి అమ్మిస్తారు అనే.
ఏమన్నా తీసుకో, పదివేలు అని తీసుకో అక్కడే. ఏమన్నా తీసుకో, పదివేలు అని తీసుకో అక్కడే.
ఎక్కడ
ఎక్కడ అమ్ముతారో అక్కడే అమ్ముకోపో.
ఈడే చెప్తున్నా, హై స్కూల్ ఇదే కదా, ఈడే చెప్పారు.
ఏ
ఇట్లా మూడు బండ్లు ఉంటాయి వరుసగా, ఆడ అడుగు ఎవరైనా ఉంటారు పెద్ద వాళ్ళు అని అంటే అంటే వచ్చి చెప్పునా, ఎవరైనా ఉన్నారా?
సరే సరే. ఏమో తెలుదు బాబు నాకు, తెలుదు బాబు, తెల్లు అంటాడా నాకు, తెల్లు అంటాడా నాకు,
ఏం నా అట్లా చెల్లా చెప్పునా? ఎవరైనా తెలిసింటే చెప్పునా?
తెలుదు బాబు.
చెల్లా ఎంత పని అయింది, ఎంత పని అయింది?